శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనం ఈ నవంబర్ నెల శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. మనం నవంబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా kanya rashi వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకుందాం. ముందుగా రాశ్యధిపతి అయినటువంటి బుధుడు ఈ మాసమంతా కూడా ఇంచుమించుగా ఇరవై ఐదవ తేదీ వరకు కూడా చాలా అనుకూలమైనటువంటి స్థితిలో ఉంటాడు. ఈ స్థితి రీత్యా మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఉద్యోగ విషయాల్లో కానివ్వండి, వ్యాపార విషయంలో కానివ్వండి, తరువాత వృత్తి విషయంలో కానివ్వండి, చేసేటటువంటి పనులు అనుకూలంగా ఉంటూ తద్వారా మంచి కీర్తి ప్రతిష్టలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. దానికి సంబంధించినటువంటి లాభదాయకమైనటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. తరువాత ఈ రాశి వారికి పదహారవ తేదీ వరకు రవి కాస్త వేధస్థానంలో ఉంటాడు కాబట్టి కాస్త చికాకులు ఉన్నటువంటి పరిస్థితులలో కుటుంబపరమైనటువంటి విషయాల్లో కొంచెం ఇబ్బందులు పొందేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ పదహారవ తేదీ తర్వాత నుంచి అంటే పదిహేడవ తేదీ నుంచి కూడా చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి. ఈ రవి విషయంలో మంచి పరిస్థితి ఉన్నటువంటి స్థితే కాకుండా ఈ విద్యార్థులకి సంబంధించి ఉన్నత విద్యలో అభ్యసించే వాళ్ళకి సంబంధించిన విషయంలో కూడా మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి రోజులు అన్నమాట ఈ మాసం అంతా కూడా. అంతేకాకుండా ఈ రాశి వారికి ఎవరైనా విదేశాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు ఏవైతే విదేశ యానం కానివ్వండి, విదేశాలలో ఉన్నత విద్యలు చదువుకునేవాళ్ళు కానివ్వండి, విదేశాలలో ఉన్నటువంటి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు కానివ్వండి, అన్నీ కూడా చాలా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ వీరందరూ కూడా పదహారవ తేదీ తర్వాత నుంచి దానికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాలి. తరువాత వీరికి ఈ కళత్రపరమైనటువంటి విషయాలు కానివ్వండి, అంటే వివాహ సంబంధమైనటువంటి విషయాలు, అంతేకాకుండా సామాజిక సంబంధాలు, సమాజంలో ఉండేటటువంటి చేసేటటువంటి ప్రయత్నాలు, పనులు అన్నీ కూడా కాస్త జాగ్రత్తలు వహించవలసిందా అందరికీ కూడా జాగ్రత్తలు చెప్పడం. ఎందుకు అంటే ఈ సప్తమ స్థానంలో శని ఉండడం ద్వారా సప్తమ సప్తమానికి సప్తమానికి వ్యయస్థానమైన, అంటే చెప్పాలి అంటే మీకు ఈ దీనికి సంబంధించినటువంటి ఇబ్బంది కలిగే స్థానాధిపతి శని సప్తమంలో ఉండడం ద్వారా ఈ వివాహపరమైనటువంటి సంబంధాలు కానివ్వండి, వివాహ ప్రయత్నాలు కానివ్వండి, సామాజిక సంబంధాలు కానివ్వండి, ఇంకా విశేషంగా చెప్పాలి అంటే పార్ట్నర్షిప్ అంటే భాగస్వామ్యంతో చేసేటటువంటి ఏదైనా వ్యాపారాలు కానివ్వండి, ఉద్యోగాలు కానివ్వండి, దానికి సంబంధించినటువంటి అన్ని విషయాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ఒకవేళ వాటికి సంబంధించినటువంటి దైవిక మార్గంలో ప్రయత్నం చేయాలనుకుంటే అందరూ కూడా ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణ చేయడం ద్వారా ఇబ్బందులన్నీ కూడా అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మంచి లాభదాయకమైనటువంటి పరిస్థితి. చతుర్థ భావాధిపతి వచ్చి ఏకాదశ స్థానంలో ఉచ్చ స్థానంలో ఉండడం ద్వారా మంచి చక్కటి అవకాశాలు రావడమే కాకుండా అవకాశాలని సద్వినియోగం చేయడం ద్వారా మంచి లాభదాయకమైనటువంటి స్థితి కూడా వీళ్ళు పొందేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా ఏదైనా ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితే ఉంటే గనక హనుమాన్ చాలీసా, ఆదిత్య హృదయం ఈ రెండు పారాయణ చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ సోదరులతో కలిసి చక్కగా కుటుంబంతో ఉన్నటువంటి అన్ని విషయాలలో అంటే శుభకార్యాలలో పాల్గొంటూ, విందు వినోదాలలో పాల్గొంటూ చక్కటి ఆనందమైనటువంటి స్థితి పొందేటటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఈ మాసమంతా కూడా ఉంది. కాబట్టి చక్కటి కార్తీక మాసానికి సంబంధించినటువంటి మంచి విశేషమైనటువంటి దైవికమైనటువంటి పనులన్నీ కూడా ఆచరిస్తూ ఆ దేవుడి యొక్క ఆ మహాదేవుడి యొక్క అనుగ్రహం ద్వారా అందరూ కూడా సుఖ సుఖంగా ఉండాలని, ధార్మికమైనటువంటి మార్గంలో నడవాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనం ఈ నవంబర్ నెలలో ఉన్నటువంటి మాసం, ప్రస్తుతం నడుస్తూ ఉన్నటువంటి మాసం కార్తీక మాసం. చాలా విశేషమైనటువంటి మాసం ఇది. ఎందుకు అంటే ప్రధానంగా కార్తీక మాసం పేరు ఎందుకు వచ్చింది అంటే పౌర్ణమి నాడు, కార్తీక మాసంలో వచ్చినటువంటి పౌర్ణమి నాడు కృత్తికా నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి కాబట్టి కార్తీక మాసం అని పేరు. ఈ కార్తీక మాసం అంటే కృత్తికా నక్షత్రానికి అధిపతి ఎవరు అంటే సూర్యుడు. ఈ సూర్యుడు ఈ కృత్తికా నక్షత్రానికి అధిపతి కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉన్నటువంటి ఏ విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలైనప్పటికీ, ఎట్లాంటి సూర్యారాధనలు కానీ, ఎట్లాంటి ఈశ్వరారాధనలు కానీ, ఆ ఆరాధనలు చేయడం ద్వారా శరీరం చక్కగా ఎట్లా అంటే అనారోగ్యాల నుండి బయటపడి ఆరోగ్యంగా ఉండడానికి కావలసినటువంటి స్థితి మనం పొందేటటువంటి అవకాశం ఈ కార్తీక మాసంలో. మనం సత్యనారాయణ వ్రతంలో వింటూ ఉంటాం. మాఘమాసంలో కానీ, మాధవ మాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ విష్ణు ఆరాధన అంటే సత్యనారాయణ వ్రతం చేయడం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని. దాంట్లో భాగంగా కార్తీక మాసంలో చేయడం ఎందుకు అంటే అనారోగ్య బాధలు తొలగి చక్కటి ఆరోగ్యాన్ని పొందుతూ మంచి విశేషమైనటువంటి ఆహ్లాదంగా ఉంటూ ధార్మికమైనటువంటి మార్గంలో నడిచేటటువంటి చక్కటి శరీర స్థితిని పొందేటటువంటి ప్రయత్నమే ఈ మాసంలో విష్ణు ఆరాధన చేయడం. ఇదొకటైతే, ఈ కార్తీక మాసం అనగానే మనం ప్రధానంగా ఏం చూస్తూ ఉంటాము అంటే ఈశ్వర సంబంధ ఈశ్వర సంబంధమైనటువంటి ఆలయాల్లో అన్నిట్లలో కూడా విశేషమైనటువంటి ఉత్సవాలన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా ప్రతి సోమవారం ఈశ్వరారాధనలు, అభిషేకాదులు చేయడం, ప్రతి అంటే ఏకాదశి, శుక్లపక్ష ఏకాదశికి కృష్ణపక్ష ఏకాదశికి కూడా ఈశ్వరారాధన చేయడం, విష్ణువారాధన చేయడం, కార్తీక దామోదర ప్రీత్యర్థం అని చెప్పి విష్ణువు యొక్క స్వరూపంగా అన్నదానాది విశేషమైన కార్యక్రమాలన్నీ కూడా చేయడం, దీపదానాలు దానాలన్నీ కూడా చేయడం. అంతేకాకుండా ఈ మాసంలో ఉండేటటువంటి మాస శివరాత్రి రోజు అంటే అమావాస్యకి ముందు రోజు వచ్చేటటువంటి రోజుని మాస శివరాత్రి పర్వదినంగా భావించి ఆ రోజు ఈశ్వర సంబంధమైనటువంటి విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలన్నీ కూడా చేయడం, దీపారాధనలు చేయడం, దీపస్వరూపంగా ఉన్నటువంటి ఈశ్వరుణ్ణి ఆరాధన చేయడం, మహాదీపార్చన, సహస్ర దీపార్చన అనే విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయడం, మహాలింగార్చన, సహస్రలింగార్చన అని మొదలైనటువంటి లింగార్చనాదులన్నీ కూడా చేయడం చాలా విశేషమైన ఫలితాన్ని పొందుతారు అని చెప్పడం. ప్రధానంగా ఏ ఫలితాన్ని పొందుతాము అంటే మనం ఏ వ్రతం చూసినా, ఏ పూజా కార్యక్రమం చూసినా, ఏ రకమైనటువంటి యజ్ఞయాగాది క్రతువులు ఆచరించినా ఈ ఫలితాలు పొందుతారు అని చెప్పడం. ఉదాహరణకి సత్యనారాయణ వ్రతం చేస్తాం, దానికి సంబంధించినటువంటి విషయంలో చక్కటి సంతానం, వంశాభివృద్ధి, విశేషమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనం పొందుతూ ఉంటాం. వరలక్ష్మి వ్రతం చూస్తాం, చక్కటి సౌభాగ్యం, విశేషమైనటువంటి ఫలితాలన్నీ కూడా పొందడం దాని ద్వారా చూస్తూ ఉంటాం. కానీ ఎక్కడా లేనటువంటి అవకాశం ఈశ్వరారాధన ద్వారా ఉంది. ఏ రకంగా అంటే ఈశ్వరారాధన వల్ల పాప పరిహారం అవుతుంది అని మన గ్రంథాల్లో చెప్పబడి ఉంది, చూసాం. ఈశ్వర పాప పరిహారం ఎందుకు అంటే మనిషికి సహజంగా ఎట్లా అంటే మనం మనిషి జన్మ పొందాము అంటేనే ఒక కర్మ ఫలితమే, అది పుణ్యకర్మ కావచ్చు, పాపకర్మ కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఫలితాన్ని పొందేటటువంటి స్థితి. సరే, పుణ్యకర్మ విషయం పక్కకు పెడితే పాపకర్మ యొక్క ఫలితంగా అనేక రకాలైనటువంటి బాధలు పొందుతూ ఉంటాం. పూర్వజన్మకృతం పాపం వ్యాధిరూపేణ బాధతే తచ్ఛాంతిరోషధైర్దానై జపహోమ సురార్చనై. పూర్వజన్మలు చేసుకున్నటువంటి పాపం వల్ల వ్యాధుల రూపంలో, కష్టాల రూపంలో మనం పొందుతూ ఉంటాం. దానికి సంబంధించినటువంటి పరిహారం ఏంటి అంటే తచ్ఛాంతి రోషధైర్దానై జపహోమ సురార్చనై, ఓషధులు సేవించడం, ఓషధ దానాలు చేయడం, అంతేకాకుండా జపతపాదులు చేయించడం, పూజాది కార్యక్రమాలన్నీ చేయించడం, దేవతారాధనలు చేయించడం ద్వారా ఆ పాప పరిహారం యొక్క ఫలితాన్ని పొందుతాము అంటాం. దాంట్లో విశేషమైన కార్యక్రమం ఏంటంటే ఈశ్వరారాధన.
తద్వారా మనం ఈశ్వరారాధన చేయడం ద్వారా పాప పరిహారం గావించి ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకునే శరీరాన్ని పొందేటటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. మనం ఈ జన్మలో ఏది పొందాలన్నా, ప్రతిరోజు రెండు మెతుకులు నోట్లోకి వెళ్ళాలన్నా మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటి పూర్వం చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే. ప్రతిరోజు మనం ఆరోగ్యంగా ఉండాలన్నా, విద్య రావాలన్నా, జ్ఞానం రావాలన్నా, వివాహం కావాలన్నా, విశేష విశేషమైనటువంటి సంతానం కలగాలన్నా, వృత్తి ఉద్యోగ వ్యాపారాదులలో మంచి ఫలితాలు రావాలన్నా అన్నిటికీ కారణం పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే. కాబట్టి అట్లాంటి పూర్వపుణ్యాన్ని పెంచుకునే ప్రయత్నంగా పాపాన్నంతా కూడా పరిహారం చేసుకునేటటువంటి అవకాశం మనం ఈ కార్తీక మాసంలో ఈశ్వరారాధన వల్ల మనం పొందుతుంటాం. కాబట్టి అందరూ కూడా చక్కగా ఈ మాసం అంతా కూడా సద్వినియోగం చేసుకుంటూ, ఏ రకంగా అంటే చక్కగా ఈశ్వరారాధనలు, విష్ణు ఆరాధనలు, సూర్యారాధనలు చేయడం ద్వారా మంచి ఫలితాల్ని పొందుతూ అందరూ కూడా సుఖంగా ఉంటూ సమాజంలో ఉండే ప్రతి ఒక్క జీవి కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, సుఖ సంతోషాలతో ఉంటూ ఉండాలని ఆశీర్వచనం. స్వస్తి.